రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లా అయినటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి రేపు అనగా ఇరవై ఏడవ తేదీన ఏదైతే భీముల్లో ఉందో ఆ భీముల్లో ఒక భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క భారీ బహిరంగ సభకు విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం MLA kadubandi srinivasa rao గారు అసలు ఇక్కడ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎంతమంది బయలుదేరే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి సార్, రేపు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల సంకారం నేపథ్యంలో మన నియో మన భీముల్లో ఏర్పాటు చేసేస్తున్న సభకు మన నియోజకవర్గం ఎంతమంది బయలుదేరే అవకాశం ఉంది సార్?
మా శృంగవరపుకోట నియోజకవర్గం నుంచి ఏడు వేలకు పైగా కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మొట్టమొదటి ఎన్నికల ప్రచార సమావేశానికి హాజరవుతూ ఉన్నారు. పర్టికులర్గా ఏంటంటే ఉత్తరాంధ్రలో ప్రతి నియోజకవర్గం ఎలాగ ఉంటుందో అదేవిధంగా శృంగవరపుకోట కూడా. ఇంకా శృంగవరపుకోట అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం అనేది ఎంతో అవసరం. మా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విశాఖపట్నం రాజధాని రావడం నుంచి, అదేవిధంగా వెనకబడిన ప్రాంతమైన మా నియోజకవర్గంలో అన్ని పల్లెటూరులో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది ఉన్నది. వీళ్ళందరికీ కూడా ఎన్నో ప్రభుత్వాలు చూసాము, కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం ఇప్పుడు కూడా మాకు రాలేదు. సంక్షేమం అంటే ఏంటో దానికి నిజ స్వరూపం ఎలా ఉంటుందో ఈరోజు మేమంతా చూసాం. కాబట్టి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మా కార్యకర్తలు ఏడు వేలకు పైగా రేపు కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు.
రేపు ఎన్ని గంటలకు అక్కడ సభ జరిగే అవకాశం ఉంది సార్?
సభ మూడు గంటలకి జరుగుతుంది కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఒంటి గంటకల్లా బయలుదేరి మూడు గంటల లోపే సభా ప్రాంగణానికి మేమంతా చేరుకుంటాం.
అయితే ఇదే విషయం మీద మనతో స్పందించడానికి శృంగవరపుకోట నియోజకవర్గం పరిశీలకులైనటువంటి తైనాల విజయ్ కుమార్ గారు ఉన్నారు. అతను కూడా వేరొక విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ మీరు చెప్పండి సార్, రేపైతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మన భీములు నిర్వహిస్తున్న సభలో ప్రజలను ఉద్దేశించి ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వబోతున్నారు సార్?
ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మరి శ్రేణులు ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా పిలవడం జరుగుతుంది. ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు ఉద్దేశించి రేపు మనం ప్రీతం ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భం నుంచి వారి ఎన్నికలు సిద్ధపడే విధంగా విషయాలు చెప్తారు. ఈ నాలుగున్నర ఏళ్ళు పైబడి సుమారు మనం పరిపాలన చేసాం, ఎటువంటి కార్యక్రమాలు చేసాం, ప్రజలకు ఏ విధంగా చేరనిచ్చాం, ఎక్కడ అవినీతికి అవకాశం లేకుండా స్వయంగా ప్రయోజనం అంతా ప్రజలకు చెందేటట్టుగా అభివృద్ధి చెందడమే కాదు, నవరత్నాల పథకాలన్నీ అమలు చేయడం కానీ, ముఖ్యంగా ఇవాళ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనం చేసుకుంది ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాల్లో గొప్ప కార్యక్రమాలు అటు మహాత్మా గాంధీ కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యం సచివాలయ వ్యవస్థ అది తెచ్చారు, అంబేద్కర్ కోరుకున్నటువంటి సామాజిక సాధికారత, సామాజిక న్యాయం అయితే తెచ్చారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మనందరికీ ఉద్దేశించి చెప్పి మరింత బలం చేకూర్చుకొని మన ప్రాంత అభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేతలప చేయదలుచుకున్నటువంటి ఇతర కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే అంకురార్పణ చుట్టారో ఆ ఫలాలన్నీ కూడా మనకు చెందాలంటే మళ్ళీ ఇంకోసారి ప్రభుత్వం వచ్చినట్టయితేనే ఆయన వేసినటువంటి విత్తనాలు వృక్షాలే ఆ ఫలాలన్నీ ప్రాంతాలకు అందుతాయని చెప్పి ఆ ఉద్దేశపూర్వకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారు చెప్పడం జరుగుతుంది. అందువల్ల శ్రేణులందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా ముఖ్యమైన కార్యకర్త అందరూ కూడా ఈ ప్రోగ్రాం హాజరవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
Okay, thank you.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.